ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, ఈ ఉదయము వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసునామంన ప్రార్థిస్తున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం యోహాను భక్తుడు రాసిన మూడవ పత్రికను ధారావాహికంగా ధ్యానిస్తున్న మీ అందరికీ మరొక ప్రాముఖ్యమైన వాక్య ధ్యానంతో మీ మధ్యలోకి వచ్చి ఉన్నాను. ఉపకారం చేయ బద్ధులమై ఉన్నాము. Be hospitable, support the brothers and ministry. విశ్వాసులు సహోదరి సహోదరులను బలపరచండి అని యోహాన్ గారి మాటలు. యోహాను భక్తుడు మీ మధ్యలోకి వాక్యమును ప్రకటిస్తున్నటువంటి సేవకులను పంపించున్నాను. వారు మీరు ఎరుగినటువంటి వ్యక్తులు కారు. వారు మీరెవరో ఎరుగనటువంటి వారు. వారికి ఎందరో దారిలో సహాయం చేయాలనుకున్నారు, క్రైస్తవులు కాని వాళ్ళు చేయాలనుకున్న వారి నుంచి ఏం తీసుకోలేదు. ఎందుకంటే ఒకవేళ వాక్యం విని వారు వాక్యంలోకి వచ్చి బలపడితే వారి దగ్గర నుంచి కానుక తీసుకోవచ్చు. కానీ వారు మా వల్ల ఏ మేలు పొందలేదు కదా, ఇంకా వాళ్ళ దగ్గర ఎందుకు తీసుకోవాలి అని సంఘం దగ్గరకు వచ్చినారు కనుక మీరు వారిని బలపరచండి. ఇక్కడ రెండు ప్రాముఖ్యమైన విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి, వాక్యాన్ని ప్రకటిస్తున్న దేవుని సేవను బలపరచాలి. రెండు, అవసరతలు అక్కర్లో ఉండి మనమెవరో ఎరగనటువంటి వారిని సైతం కూడా సహాయం చేయాలి. ఎందుకు సహాయం చేయాలి అంటే కూడా ఇక్కడ దేవుని వాక్యంలో తెలియజేస్తున్నారు, మీరు దేవుని సేవలో పాలివారై ఉండడానికి. ఇక్కడ సేవకుల్ని సేవని బలపరచడానికి కారణం ఏంటంటే మీరు కూడా దేవుని సేవలో పాలిభాగస్తులై ఉంటున్నాం. మనందరికీ తెలిసినటువంటి పాట, వెళ్ళగలిగితే మీరు వెళ్ళండి, మీరు వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపించండి. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, పనివారు అవసరమైనటువంటి వేళ. ఈ లోకంలో దేవుని సత్యాన్ని ప్రకటించవలసినటువంటి సమయం. అందులో మీ పిలుపు, మీ లక్ష్యము ఒకవేళ వేరై ఉంటే, మీరు వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని ప్రోత్సాహపరచండి. ఎన్నో కఠినమైనటువంటి అనుభవాల మధ్య ఈ రోజున లోకమంతటా దేవుని సువార్త ప్రకటించబడతా ఉంది. సేవకుల మీద ఎన్నో తప్పుడు కేసులు మోపుతూ ఉన్నారు, అనేక ఆరోపణలు మోపుతూ ఉన్నారు. భారతదేశంలో దాదాపుగా 9 రాష్ట్రాలలో మత మార్పిడికి వ్యతిరేకమైనటువంటి చట్టాన్ని ఏర్పరిచినారు. ఎవరినన్నా బలవంతంగా మతం మారుస్తున్నారని, ఆశ చూపి మారుస్తున్నారని, లేదా ప్రభుత్వం యొక్క అనుమతి ముందుగా తీసుకోకుండా చేస్తున్నారని, ఇటువంటి అనేక నెపాలు మోపుతూ సువార్తకు వ్యతిరేకంగా ఉన్నారు. చాలా చోట్ల గృహాల్లో ఆరాధించుకుంటున్నటువంటి సంఘాలందరి మీద దాడి చేస్తూ ఉన్నారు. మనం కూడా తరచుగా వింటూ ఉన్నాం సువార్తకు వెళ్ళిన వారిపైన దాడి. ప్రియమైన వారిలారా, ఇటువంటి కఠినమైనటువంటి అనుభవాల్లో ఇంకా దేవుని సేవ చేస్తున్న వారిని మనం బలపరచవలసిన అవసరం ఉంది. ప్రార్థన చేయండి, అన్నిటికంటే ప్రాముఖ్యమైనది. ప్రార్థన మన హృదయాల్ని ప్రేరేపిస్తుంది. ప్రార్థన మన జీవితాన్ని సన్నద్ధం చేస్తుంది. సేవ కొరకు, సేవకుల కొరకు, దేవుని సువార్త కార్యం కొరకు మొదట మోకరించి ప్రార్థించండి. ప్రతిదినం ప్రార్థించండి. మన కుటుంబం కొరకు ఎంతసేపు చేసుకుంటా ఉన్నామో, దేవుని సేవా సువార్త కొరకు అనేకులు రక్షణలోకి రావాలి, అనేకులు ప్రభువును గుర్తెరగాలని మనం ప్రార్థన చేయాలి. మనం నిన్నటి దినాన జ్ఞాపకం చేసుకున్నాం. చూడండి, మన ప్రవర్తన ఒకటి, మన మాట ఇంకొకటి అయితే ఎవరు యేసు ప్రభుల వారిని అంగీకరించరు. కనుక మొదట మనం ప్రభు తట్టు తిరిగి మన హృదయాల్ని, మన జీవితాన్ని సరి చేసుకోవాలి. రెండు, దేవుని సేవ కొరకు ప్రార్థించేటువంటి మనసుతో మనం జీవించాలి. ప్రార్థన కలిగినటువంటి జీవితం, ప్రార్థనతో కూడినటువంటి జీవితం మనం కలిగి ఉండాలి. ఆ ప్రార్థన పూర్వకమైనటువంటి జీవితాన్ని బట్టి దేవుడు మన జీవితాల్లో కార్యం చేస్తాడనే సత్యాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రార్థిస్తున్నప్పుడు దేవుని సేవ కొరకు మార్గము తెరవబడుతుంది. తర్వాత దేవుని సేవకు సహకరించి బలపరిచేటువంటి మనసు కావాలి. ప్రియమైన వారులారా, మనం సహాయం చేయకపోయినా దేవుడు ఎక్కడి నుంచైనా సహాయం అందిస్తాడు. కానీ దేవుని సేవలో పాలు పొందేటువంటి అవకాశం మనం కోల్పోతాం. కనుక దేవుని సేవకుల కొరకు సహాయం చేయాలి. మూడవది ఆతిథ్యం ఇవ్వాలి. ఒకవేళ ఇది ఇంగ్లీష్లో లిటరల్ ట్రాన్స్లేషన్ అయితే హాస్పిటబుల్ అంటే ఆతిథ్యం. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో ఆతిథ్యమీయ మరొకడి కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిరి అంటా ఉన్నారు. కనుక సేవ కొరకు, సేవకుల కొరకు, అక్కర్లో ఉన్న వారి కొరకు సహాయం చేసేటువంటి మనసు ఎప్పుడైతే అటువంటి మనసు ఉంటుందో అక్కడ దీవెన ఉంటుంది. పూర్వము గృహప్రవేశాలకి ఇంట్లో అనేకులు పిలిచి భోజనాలు ఎందుకు పెట్టాలంటే, ఇంట్లో సమృద్ధిగా అందరూ కడుపు నిండా తిని ఆ ఇంటి వారిని ఆశీర్వదించి వెళ్తే అక్కడ సమృద్ధి దీవెన ఉంటుందని. చూసారా, కడుపు నిండా మన ఇంట్లో ఎవరన్నా తింటే, ఒకవేళ మన ఇంటికి వచ్చి ధైర్యం పొందితే, ఒకవేళ మన ఇంటికి వచ్చి ఆదరణ పొందితే, ఒకవేళ మన ఇంటికి వచ్చిన వారికి మేలు దొరికితే ఆ ఇంట దీవెన ఉంటుంది. అటువంటి మనసు కలిగిన వారిగా మనం ఉండాలని యోహాన్ భక్తుడు తెలియజేస్తున్నారు. యోహాన్ భక్తుడు సేవ, సత్యము, సత్ప్రవర్తన, విధేయత ఇటువంటి అనేక ప్రాముఖ్యమైన అంశాలని తెలియజేస్తున్నారు. కనుక ఈ దినం అటువంటి నడిపింపు గల జీవితం దేవుడు మనకు కలిగజేయనుగాక. ప్రార్థించడం. కనికరం గల ప్రభు, వాక్యం విన్న ప్రతి బిడ్డను విశ్వాసాన్ని దీవించు. వారి జీవితంలో అవసరతలు అక్కర్లను తీర్చి మేలుతో తృప్తిపరచమని, మీ కృప మీ సహాయం బిడ్డలకు కలుగజేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. Have a good day. దేవుడు.